వెండి తెరపైన ఎన్నో రకరకాల సినిమాలు వస్తున్నప్పటికీ ఆ రోజుల్లోనూ శృంగారభరితమైన పాత్రల్లో, శృంగారాన్ని ఒలికిపోసే పాత్రల్లో నటించి అలరించిన అప్పటి శృంగార తారలు అంటే వెంటనే మనం చెప్పేది జయమాలిని, జ్యోతిలక్ష్మి అంటూ ఉంటాము. చిత్రసీమ రంగం ఉన్నంత వరకు వీళ్ళ పేర్లు చిరస్థాయిగా గుర్తుండిపోవాల్సిందే. సరిగ్గా అలాంటి కోవలోకి వస్తుంది అలనాటి అందాల తారగా, శృంగార తారగా, స్పెషల్ సాంగ్స్కి పెట్టింది పేరుగా అప్పట్లో జ్యోతిలక్ష్మికి గట్టి పోటీ ఇచ్చిన ఇంకొక శృంగార తార హలం. ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. ఈవిడ పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమా బాపుగారి సినిమా అయిన ముత్యాల ముగ్గులో రావుగోపాలరావు గారి పక్కన కనిపించే ఎంతటి రసికుడవో తెలుసరా అన్న పాటతో. నిజంగా ఆ పాటలో నటనతో పాటు అందాన్ని, నాట్యాన్ని ఒలకపోసి అప్పట్లో స్పెషల్ సాంగ్స్కి పెట్టింది పేరుగా తెలుగు చలనచిత్ర సీమ రంగంలో మంచి పాపులారిటీని సంపాదించుకుంది హలం. ఈవిడ పేరు చెప్పగానే మనందరికీ అనిపిస్తుంటుంది అసలు ఈవిడ ఇక్కడ ఆవిడేనా అని. నిజానికి హలం తెలుగింటి ఆడపడిచే. ఆవిడ తండ్రి ఒక హేతువాది అవ్వడంతో, దేవుళ్ళపైన నమ్మకం లేకపోవడంతో అందుకే తన పిల్లలకి దేవుడి పేర్లు పెట్టకుండా హలం, కలం, శాంతి, సమరం వంటి పేర్లు పెట్టారు. అలా హలం మనకి తెలుగు వెండితెరకి తారగా పరిచయమైంది. నిజానికి చిన్నతనం నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో నటిగా రాణించాలని ఎన్నో రంగస్థల నాటకాలు, ముఖ్యంగా నృత్యంలో శిక్షణ తీసుకున్న హలం తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమైంది శృంగార తారగా కాదు, ఓ హీరోయిన్గా. అప్పటి గొప్ప దర్శకులు అయిన బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన మన్మథలీల అన్న సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది. ఇక ఆ సినిమాలో మన కమల్ హాసన్ పక్కన హీరోయిన్గా కూడా నటించడం జరిగింది. అయితే ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే ఆ సినిమా డైరెక్టర్ అయిన బాలచందర్ గారు మరే ఇతర సినిమాల్లో నటించకూడదు అని చెప్పడంతో ఆవిడ మిగతా ఏ సినిమాల్లో నటించలేదు. ఇక ఆ సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత సినిమా విడుదల కావడం, ఆ తర్వాత హలానికి వచ్చిన కీర్తి ప్రతిష్టలు అంతా ఇంతా కాదు. ముఖ్యంగా ఆ సినిమాలోని ఆవిడ నటనతో పాటు అందం, సొగసు, సోయగంతో ప్రేక్షకుల్ని పిచ్చెక్కించింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో స్పెషల్ పాటలకి పెట్టింది పేరుగా ఐటమ్ సాంగ్స్లో నటించే హీరోయిన్గా మంచి పాపులారిటీని సంపాదించుకుంది హలం. ముఖ్యంగా మన ఎన్టీఆర్ గారు నటించిన సినిమాల్లో తప్పకుండా ఆవిడకు పాత్రని ఇచ్చేవారట రామారావు గారు. అలా ఎన్టీ రామారావు గారు నటించిన శ్రీరామ పట్టాభిషేకంలో శూర్పణఖ పాత్రలు నటించింది. ఆ తర్వాత డ్రైవర్ రాముడులో స్పెషల్ సాంగ్లోను, మన ఊరి పాండవులు, లక్ష్మీ నివాసం, న్యాయం కావాలి, అందరూ దొంగలే మరియు ప్రేమ్ నగర్, ప్రేమకు పట్టాభిషేకం ఇలా ఎన్నో సినిమాల్లో, ముఖ్యంగా బాపు గారు దర్శకత్వం వహించిన సినిమాల్లో తప్పకుండా హలాన్ కంటూ ఒక పాటని చిత్రీకరించేవాళ్ళట. అలా స్పెషల్ సాంగ్స్కి పెట్టింది పేరుగా ఓ పక్క శృంగార తారగాను, మరో పక్క లీడ్ యాక్ట్రెస్గా తెలుగులోనే కాదు తమిళ్లో కూడా ఎన్నో సినిమాల్లోనూ, ఇటు బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా రాణించింది.
అలా నటిగా రాణిస్తున్న రోజుల్లోనే 1976లో చైనా దేశస్థుడికి చెందిన శాంతుని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక పెళ్లి చేసుకున్న తర్వాత చిత్రసీమ రంగానికి గుడ్ బై చెప్పేసింది. కాకపోతే శాంతు కూడా సొంతంగా వ్యాపారాలతో, హోటల్ బిజినెస్తో బిజినెస్ మ్యాన్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న వ్యక్తి. అంతేకాదు, అతడు తన భార్యతో కలిసి ఓ సినిమాలో కూడా నటించడం జరిగింది. అలా అలనాటి శృంగార తార హలం భర్త కూడా ఓ విధంగా చెప్పుకోవాలి అంటే నటుడే అని చెప్పాలి. అలా సినిమా రంగానికి దూరం అయిపోయిన హలం ప్రస్తుతానికి దుబాయ్లోనూ బెంగళూరులోనూ ఉంటుంది. తన భర్త వ్యాపారాలను చూసుకుంటోంది. ఈవిడకి ఓ కొడుకు కూడా ఉన్నాడు. అదండి అసలు సంగతి. తెలుగు వెండి తెరపై కొన్ని దశాబ్దాల పాటు అప్పటి జయమాలిని, జ్యోతిలక్ష్మిలకి గట్టి పోటీ ఇచ్చిన ఇంకొక శృంగార తార ఎవరు అంటే హలం అని తడుముకోకుండా చెప్తాము అందరం. అలాంటి శృంగార తారగా తన అందంతో, నటనతో అలరించిన హలానికి సంబంధించిన ఈ ఆసక్తికరమైన విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.